హాయ్ అండి, welcome back to Nandini kitchen. అమ్మవారి నవరాత్రులలో అమ్మవారికి ఏదో ఒక ప్రసాదం చేస్తుంటారు కదండి. ఆ ప్రసాదం ఎలా చేయాలో ఏంటో చూసేద్దాం. చాలా సింపుల్గా ఒక 15 మినిట్స్లో చేసుకునే ప్రసాదం ravvakesari ఎలా చేసేయాలో చూద్దాం. ముందుగా కళాయి పెట్టేసుకొని స్టవ్ మీద ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగినాక ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. అందులోకి ఉప్మా రవ్వ మంచిగా కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ని ఇవ్వండి. ఈ విధంగా మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. అలానే 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటరు పాలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఉప్మా రవ్వలో ఉండలు ఉండలు ఏం లేకుండా బాగా కలుపుకుంటే ఉండలు అనేది లేకుండా ఉంటాయన్నమాట. అందులోకి ఒక అరకప్పు వరకు షుగర్ వేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ తక్కువ తినేవాళ్ళు అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ షుగర్ వేసిన తర్వాత షుగర్ అంతా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. అలా మెల్ట్ అయిన షుగర్ అంతా మళ్ళీ దగ్గరకు అవ్వాలి. దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్వీట్ని ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. అందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను నేను, ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా ఏం కాదు. కొంచెం ఫుడ్ కలర్ వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇది ఉప్మా రవ్వే కదా అని చీప్గా తీసేయకండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ దసరా నవరాత్రులలో అమ్మవారికి ప్రసాదంగా అయినా ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కూడా ఈ రెసిపీ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. పైకి కొంచెం బాదం పౌడరు యాడ్ చేసుకోవాలి. కొంచెం బాదం పౌడర్ వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవడమే. ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అలానే ఒక లైక్ని ఇవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం thank you for watching.